నంద్యాల మండల ప్రభుత్వ ఆయుర్వేద ఆయుష్ వైద్యశాలలో యోగ శిక్షణ నిర్వహించే అధ్యాపకుల ఈ నెల ఇరవై ఆరవ తేదీ శుక్రవారం ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్లు తెలిపిన జిల్లా ఆయుర్వేద అధికారి యశోద పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయుర్వేదం డాక్టర్ యశోద రాణి మాట్లాడుతూ, నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న ఆయుర్వేదం ఆయుష్ లో భాగంగా యోగా శిక్షణ ఏర్పాటు చేయడం జరుగుతుందని, చాలా మంది మానసిక ఒత్తిడి తగ్గించాలని, అదేవిధంగా ఆయుర్వేదం తీసుకుంటున్న వారికి మందులతో పాటు యోగా శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుందని, అందుకోసం యోగా అధ్యాపకుల కొరకు ఇరవై ఆరవ తేదీ శుక్రవారం ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందని, నెలసరి వేతనం ఇవ్వడం జరుగుతుందని, ఆసక్తి ఉన్నవారు ఇంటర్వ్యూలో పాల్గొనాలని తెలిపారు.
నంద్యాల ఆయుష్ విభాగంలో పంచకర్మ యూనిట్ నందు యోగా ఇన్స్ట్రక్టర్ పోస్టు ఖాళీ అయింది. దీని సందర్భంగా నంద్యాలలో ఉన్నటువంటి, నంద్యాల చుట్టుపక్కల ఉన్నటువంటి యోగా శిక్షకులు ఆ, ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలకి శుక్రవారం రోజు అనగా ఇరవై ఆరవ తేదీ పదకొండు నుంచి ఒంటి గంట లోపు వాక్ ఇన్ ఇంటర్వ్యూకి రాగలరని కోరుతున్నాము. దీనికి గౌరవ వేతనంగా ఎయిట్ థౌజండ్ రూపీస్ ఇస్తారు పర్ మంత్. ఇది పూర్తిగా పొరుగు సేవల నిమిత్తం ఉపయోగించబడుతుంది. ఇది ఎటువంటి ఆ, శాశ్వత ఉద్యోగము కాదు. తర్వాత ఇది సెంట్రల్ గవర్నమెంట్తో స్పాన్సర్ చేసే స్కీమ్లో ఉన్నటువంటి ఒక ఆ, విభాగము. సో దీనికి విద్యార్హతలు అంటే యోగాలో ట్రైనింగ్ అయిన సర్టిఫికేట్స్ ఉండాలి, అలాగే అనుభవం కూడా కలిగి ఉండాలి. సో ఇక్కడికి వచ్చే పంచకర్మ పేషెంట్లు ఎలా ఉంటారంటే, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల వచ్చే జాయింట్ పెయిన్స్తో కావచ్చు, ఇతర వ్యాధులతో వచ్చిన వారికి ఈ ట్రీట్మెంట్తో పాటు యోగా శిక్షణ కూడా ఇవ్వబడుతుంది. సో వారు ఎన్ని రోజులైతే ట్రీట్మెంట్ తీసుకుంటారో అన్ని రోజులు యోగా శిక్షకులు వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో దీని ఉద్దేశము ట్రీట్మెంట్తో పాటు తిరిగి మళ్ళీ ఆ వ్యాధి రాకుండా యోగాని వాళ్ళకి ప్రాక్టీస్ చేయడానికి దోహదపడుతుంది. కాబట్టి అనుభవం ఉన్నవారు మరియు విద్యార్హత ఉన్నవారు సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.